కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి గురుకుల పాఠశాలలో విద్యార్థుల మధ్య తీవ్ర ఘర్షణ చెలరేగింది. గురువారం రాత్రి విద్యార్థుల మధ్య గొడవ జరగడంతో గ్రూపులుగా విడిపోయి కర్రలు, రాళ్లతో పరస్పర దాడులకు దిగారు. గొడవలో ముగ్గురు విద్యార్థులు గాయపడి ఆస్పత్రి పాలయ్యారు. ఎల్లారెడ్డి గురుకుల పాఠశాల వివాదాలకు కేరాఫ్గా మారిపోయింది. గతేడాది ఫోన్ల విషయంలో వివాదం ఏర్పడి గొడవకు దారితీసింది. ఉన్నతాధికారులు పాఠశాలను పట్టించుకోకపోవడంతో విద్యార్థులు ఈ విధంగా రెచ్చిపోయి దాడులకు పాల్పడుతున్నట్లు తెలుస్తోంది. అయితే విద్యార్థుల మధ్య విభేదాలే గురువారం రాత్రి ఘర్షణకు దారితీసినట్లు సమాచారం. ఈ ఘటనపై శుక్రవారం జోనల్ అధికారి ఫ్లోరెన్స్ రాణి, తహసీల్దార్ మహేందర్, సి రవీందర్ నాయక్ విచారణ చేపట్టారు.
మాట్లాడు, మంచి చెప్పాను. ఈ వ్యవస్థనే అంత వేస్ట్ అయింది.
అది మరి పీరియడ్ తగ్గమని అంటే ఇది.
అంటే ఇక్కడ జూనియర్ సీనియర్ స్టూడెంట్స్ మధ్యలో చిన్న మిస్అండర్స్టాండింగ్ కారణంగా ఆ, చిన్న వాగ్వివాదం అనేది జరగడం జరిగింది. పిల్లలు కొంతమందిని మ్యాన్ హ్యాండిల్ చేసిండ్రని కూడా వింటున్నాం. దీని మీద పూర్తిగా చర్య తీసుకుంటాం మేము. దీని మీద విచారణ జరగాలి. ఈరోజు విచారణ చేసి బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.
దగ్గర రోజు
పీడీ ఎవరు ఎందుకు దాచుకుంటారు? ఎక్కడున్నారు పీడీలు?
తల్లిదండ్రులను కూడా ఇక్కడికి పిలిపించి విచారణ చేయడం జరుగుతుంది. ప్లస్ వాళ్ళకు కూడా, పిల్లలకు తల్లిదండ్రులకు కూడా కౌన్సిలింగ్ ఇస్తాము. అదేవిధంగా రాత్రి డ్యూటీలో ఉన్న పంతులు పండిత్ అనే ఎంప్లాయ్ ఎవరైతే ఉన్నారో ఆయన మీద తప్పకుండా క్రమశిక్షణ చర్య తీసుకోబడుతుంది. ప్రాథమికంగా విచారణ చేసి నాలుగు గంటల వరకు వాళ్ళ పేరెంట్స్ని అందరినీ పిలిపించి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి తగు చర్యలు తీసుకోబడుతుంది. Thank you. లో పిల్లల మధ్య గొడవ జరిగిందని తెలిసింది. విచారణ చేయడానికి వచ్చినాము. విచారణ మామూలుగా అంటే ప్రిలిమినరీ విచారణ చేసిన క్రమంలో ఇద్దరి ఆధిపత్య పోరు మధ్య పిల్లలు ఘర్షణ పడ్డారని తెలిసింది. అందులో కొంతమందికి చిన్న చిన్న ఇంజురీస్ కూడా అయినాయి. వాటిని విచారణ చేస్తున్నాము. వాళ్ళ తల్లిదండ్రులను కూడా.